కొద్దిసేపటి క్రితం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మోడీలతో భేటీ అయిన అల్లు అర్జున్. అల్లు అర్జున్ సైతం ఇప్పుడు ఇలా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో భేటీ అయ్యేసరికి అందరూ ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. ముఖ్యంగా చెప్పాలంటే అల్లు అర్జున్ గారు ఇప్పుడు ఏకంగా జనసేన పార్టీ కోసం ప్రావీణ్యం పొందడానికి ఆ పార్టీలో చేయూతనివ్వడానికి వస్తున్నారా, అందుకోసమనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో అలాగే మోడీ గారితో భేటీ అయ్యారా అంటూ అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారట. అల్లు అర్జున్ గురించి తెలిసిందే కదా, సినిమా రంగంలో మాత్రం అంచెలంచెలుగా ఎదగడం మాత్రమే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యతను సంపాదించుకున్నాడు ఇండస్ట్రీ వర్గాల్లో. ఒక్క మాటలో చెప్పాలంటే పుష్ప 1 మూవీతో మాత్రం ఆయన రేంజ్ని పెంచుకోవడం మాత్రమే కాకుండా జాతీయ ఉత్తమ అవార్డుని కూడా అందుకున్నారు. అయితే మరి అలాంటి అల్లు అర్జున్ గారు ఇప్పుడు మాత్రం ఏకంగా తన మామయ్య పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన పార్టీ కోసం చేయూతనివ్వాలని నిర్ణయించుకున్నారట. అందుకోసమని జనసేనాని అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో భేటీ అయ్యారట. మరి ఆయన మాట్లాడుతూ, ఖచ్చితంగా నేను మాత్రం జనసేన పార్టీలో చేయూతనిచ్చి ప్రజలందరికీ మంచి చేయాలని మాత్రమే ఆలోచిస్తూ ఉన్నాను. ఇన్నాళ్ళు సినిమా రంగంలో నా అభిమానులకి ప్రేక్షకులు నేను ఎంతో ఎంటర్టైన్మెంట్ పంచినప్పటికీ నాలో కాస్త అసంతృప్తి మిగిలింది. ఆ అసంతృప్తిని ఇప్పుడు మాత్రం పూర్తి చేసుకోవాలని కార్యం పొందాను. అందుకోసమని జనసేన పార్టీకి పూర్తి స్థాయిలో సపోర్టుగా ఉండాలని నిర్ణయించుకొని పార్టీ రంగంలో చేరిపోయి ప్రచారాలు మొదలు పెడతాను అంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో చెప్పుకువచ్చారట అల్లు అర్జున్ గారు. మరి దీనిపై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎలా స్పందిస్తారు అనేది మాత్రం ఇంకాస్త తెలియాల్సి ఉంది.